Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో carrot saggubiyyam payasam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది చేయడానికి కూడా పెద్ద టైం పట్టదు. అందులోనూ బెల్లంతో చేస్తున్నాము, ఇంకా బాగుంటుంది కమ్మగా. ఇలా ఒకసారి చేసి చూడండి, పాలు విరగకుండా చాలా బాగా వస్తుంది. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. క్యారెట్ సగ్గుబియ్యం పాయసానికి చిన్న కప్పుతో 1 కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. నేను వరలక్ష్మి సగ్గుబియ్యం తీసుకున్నానండి. అలాగే ఈ పాయసానికి చిన్న సగ్గుబియ్యం అయితే బాగుంటాయి. ఇది క్వాంటిటీ చాలా అవుతుంది. ఈ పాయసం చేసుకునేటప్పుడు చూస్ చేసుకోవాలి. చిన్న కప్పుతో చేసినా కూడా చాలా పాయసం అవుతుంది. సగ్గుబియ్యాన్ని ఇలా బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక తగినన్ని నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతాయి. అలాగే చిన్న సగ్గుబియ్యం కాబట్టి అరగంట నానితే సరిపోతుంది. చూడండి, ఇవి ఇలా బాగా నాని కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేను బాదం, జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నానండి. మీకు నచ్చినవి ఏవైనా తీసుకోవచ్చు. అలాగే ఎండు కొబ్బరి ముక్కల్ని చిన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. చిరోంజీ ఉంటే చిరోంజీ కూడా వేసుకోవచ్చు. చూడండి, వీళ్ళ బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో 1 కప్పు సగ్గుబియ్యానికి అదే కప్పుతో 1 కప్పు క్యారెట్ తురుము వేసి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. 1 కప్పు క్యారెట్ తురుము కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా. ఇలా రంగు మారినట్టు అవుతుంది. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్పు సగ్గుబియ్యానికి అదే కప్పుతో 7 కప్పుల పాలు పోసుకోవాలి. ఇవి పచ్చిపాలేనండి. అలాగే ఈ పాయసానికి చిక్కగా ఉన్న పాలు అవసరం ఉండదు. నీళ్ళు కలిపిన పాలు పోసుకోవచ్చు. ఎందుకంటే సగ్గుబియ్యం పాయసమే చిక్కగా అయిపోతుంది కాబట్టి కొంచెం పల్చన పాలు తీసుకున్నా కూడా పాయసం బాగుంటుంది. అదే సేమియా పాయసం అనుకోండి, చిక్కటి పాలతో చేసుకుంటే బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలు కాగనివ్వాలి. పచ్చిపాలు కాబట్టి చిన్న మంట మీద కాసుకుంటే బాగుంటుంది. చూడండి, పాలు ఇలా పొంగొస్తున్నాయి కదా. ఇలా ఒక్క పొంగొస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. నీళ్ళు వేయకూడదండి. సగ్గుబియ్యం వేసుకొని ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక్క 5 నిమిషాల టైం కూడా పట్టదు ఉడకడానికి, చాలా త్వరగా అయిపోతుంది. ఎందుకంటే మనం నానబెట్టుకున్నాం కాబట్టి. లేదంటే సగ్గుబియ్యం ఉడకడానికి చాలా టైం పడుతుంది, అడుగంటుకుపోతుంది. చూడండి, ఇలా బాగా ఉడికినాయి కదా. ఇలా పైకి తేలినాయి అంటే ఉడికినట్టే. మనకి చూస్తేనే తెలిసిపోతుందండి, తెల్లగా ఉన్నట్టు ఉంటాయి. ఇలా ఉడికాక మనం ముందుగా వేయించుకున్న క్యారెట్ తురుము వేసి కలుపుకోవాలి. క్యారెట్ మనం వేయించుకున్నదే కాబట్టి ఇది వేసాక ఎక్కువసేపు ఉడికించడం అలా ఏమీ అవసరం ఉండదండి.
ఇలా కలుపుకున్నాక 4 యాలకులు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి ఒక్క అర నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఎక్కువసేపు కూడా అవసరం ఉండదు. చూడండి, అర నిమిషం తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక బెల్లం వేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసాక 1 కప్పు సగ్గుబియ్యానికి అదే కప్పుతో 2 కప్పుల బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసి కూడా వెంటనే కలపకూడదండి. మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. ఆ వేడికి కరుగుతుంది. 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో, పాలు విరగకుండా. మీరు బెల్లంతో ఏ పాయసం చేయాలి అనుకున్నా ఇలా స్టవ్ ఆఫ్ చేసాక బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్నాక చివరిగా వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, carrot saggubiyyam payasam తయారైంది. చాలా చాలా బాగుంటుంది. అందులో సగ్గుబియ్యం శరీరానికి చలవ చేస్తాయి. ఇది ఇలా వేడివేడిగా తింటే బాగుంటుందండి. చల్లారితే కాస్త చిక్కబడుతుంది, చిక్కబడినా కూడా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.